వచ్చారు ఇక్కడికి మీరు?
యూరియా కోసం వచ్చినాం.
యూరియా కోసమేనా?
మూడు రోజులు యూరియా కోసం వచ్చినాం. మూడు రోజుల సంధి పడిగాపలా కాస్తున్నాం, అయినా రావట్లేదు.
ఆ.
ఎప్పుడు వచ్చినా కానీ గేట్ అవతలనే కాసేపు ఇస్తారు, ఇయ్యంగానే అయిపోయింది అంటారు.
ఆ.
అయిపోయిందంటే మళ్ళా మేము ఇంటికి వెళ్ళిపోతామా, మళ్ళీ వస్తే మళ్ళీ రేపు సీరియల్ ఆడనే.
ఆ.
ఈడంగా కిటికీల లంగిచ్చేటోడు కిటికీలంగానే ఇస్తాడు, ఈ ఆడ దింపుకునే లోడు ఆడనే దింపుతారు.
ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి పరిపాలన?
రేవంత్ రెడ్డి పాలన అంత లుచ్చ పాలన ఇంకోటి లేనే లేదు.
ఉమ్, అంత అంత కోపం వస్తుందండి.
అంత కోపం రాకేం చేస్తుంది?
ఆ.
ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తా అన్నాడు. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఏమన్నాడు? అయాల కేసీఆర్ పరిపాలన బాగలేదు, లా బుక్ చూపించమన్నాడు. ఇవాళ ఈ మగ ఆయన ఎన్ని గంటలు ఇస్తుండు చూపించమను, ముందు చూపించమను లా బుక్కు.
ఉమ్. మీ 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 ఉమ్మడి నల్లగొండలో ముగ్గురు మంత్రులు ఉన్నారు మళ్ళా.
ఏ మంత్రులున్నా ఉట్టి మాటలకు తప్ప చేతలకు వాళ్ళకి చేత కాదు.
ఆ.
పని చేసే దానివల్ల వాళ్ళ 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 చేతనే కాదు.
ఆ.
వాళ్ళంత లుచ్చ పాలన ఇంకోటి లేనే లేదు. ముందు చూపు లేక ఈ గవర్నమెంట్కు ముందు చూపు లేక ఏం చేసిండ్రంటే ఎండాకాలం స్టోరేజ్ చేసుకునే ఏరియా చేసుకోలేక ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెడుతుండు.
ఉమ్.
నమ్ముకొని మార్పు కావాలి మార్పు కావాలని మార్పు చేస్తే ఇవాళ రైతులని రోడ్డుకి ఈడ్చి బజార్లో కూర్చోబెట్టిండు.
ఎట్లా ఉంది మార్పు? ఎట్లా ఉంది?
అయ్యో రోడ్డులో కూర్చోబెట్టిండు, రోడ్లో కూర్చోబెట్టిండు.
ఆ. ఉమ్.
మార్పు కావాలని కోరుకున్నాము, కోరుకుంటే మార్పు చేసినందుకు తీసుకుపోయి రోడ్డు మీద కూర్చోబెట్టిండు రైతులను.
అసలు మీరు రైతులే కాదంటుండు.
ఎవడు రైతులు కాదంటుండు?
మీ మీరు రైతులు కాదు.
ఎవడంట రైతు?
మీ ఆ.
మేము రైతులం, ఆయన రైతా?
ఆ.
ఆయన రైతా? ఇంత మునుపు రాజశేఖర రెడ్డి ప్రేడ్లో కూడా ఇదే మందు కట్టల షార్టేజ్, అప్పుడేమో అడుగు మందు డిఏపి షార్టేజ్, ఇవాళ మళ్ళీ ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ యూరియా షార్టేజ్.
ఉమ్.
ఏమిటికి ఆయన చేసేది?
రెండు నెలలు ఎట్లా ఉంది? రెండు నెలలు కూడా కావట్లేదు, ఇరవై నెలలు ఎట్లా ఉంది?
రెండేళ్ళు కూడా కాలే, ఆయన వల్ల ఏమీ తేలదు.
ఉమ్.
అర్ధ రూపాయి అర్ధ రూపాయి కూడా పనికిరాడు. ఈసారి ఆయన శాతం అయితే మళ్ళీ గెలవని చూస్తాడు.
స్థానిక సంస్థలు ఎన్నికలు?
స్థానిక స్థలం అర్ధ రూపాయి కూడా పనికిరాడు. ఆయన ఏమైనా ట్యాపింగ్ చేస్తే తప్ప అర్ధ రూపాయి కూడా పనికిరాడు.
ఆ. అంతేనా? ఇప్పుడు ఓట్లేసే పరిస్థితి ఉందా?
ఏమిటి పనికిరాడు? ఓట్లు ఒక్కడు కూడా ఓటేయడు.
మళ్ళీ ఇంకా పదిహేను ఉంటా అంటాడు.
రమ్మని రాదు, వస్తే కదా తెలిసేది.
ఆ? ఈ ఐదేళ్ళు ఉంటాడా ఫస్ట్ ఆ పది సంవత్సరాలు
రమ్మను, ఈ ఐదేళ్ళు ఉంటాడా చూడమను ముందు.
అంతేనా?
ఈ ఐదేళ్ళు ఉండమను.
ఆ.
ఒక్క ఆఫీసర్ కూడా సరైన సమాధానం చెప్పడు.
ఉమ్.